హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, ఫ్రీగా ఉన్నాను కదా అని వీడియో చేస్తున్నాను. ఏం లేదు, నేను ఒక నరసింహస్వామి క్షేత్రం గురించి చెప్దాం అనుకున్నా. నాకు టూ డేస్ నుంచి బాగా గుర్తొస్తుంది. నరసింహస్వామి క్షేత్రం అంటే అది యాదాద్రి అన్నమాట. అది యాదగిరిగుట్ట అనేవాళ్ళు కదా అంతకుముందు, ఇప్పుడు యాదాద్రి అంటున్నారు. అక్కడ నరసింహస్వామి గారు చాలా మహిమాన్వితమైన స్వామి అన్నమాట. మీకు ఎలా తెలుసు అని మీరు అనుకోవచ్చు. నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట, వాళ్ళు వీళ్ళు చెప్తే కాదు. నాకు ఒకసారి మాకు మేము హైదరాబాద్లో ఉండంగా ఈసీఎల్లో హాస్టల్స్ రన్ చేస్తుండేవాళ్ళం హైదరాబాద్లో. అప్పుడు నాకు వంట చేస్తుండగా ఒక బోండాలు వేస్తుంటే బోండాలు పేలి నా ఫేస్ మీద పడలేదు, కానీ చేతుల మీద మొత్తం వేళ్ళ మీద రెండు హ్యాండ్స్కి ఆయిల్ పడిపోయింది అనమాట. మొత్తం చింగిపోయింది. నేను జస్ట్ కళ్ళు మూసుకుని, లేకపోతే నా కళ్ళల్లో కూడా పడేదనమాట. అయితే ఒకసారి అనుకున్నాం అనమాట, యాదగిరిగుట్ట వెళ్దాము అని నేను మా హస్బెండ్ అనుకున్నాము. అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత క్యూలోకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఎక్కువ టైం పట్టింది. ఇంకా మా వారు వేరే క్యూలో వెళ్ళిపోయారు, ఆయనకి త్వరగా దర్శనం అయిపోయింది. నేను వేరే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అసలు స్వామివారిని చూస్తే స్వామి కొండలో వెలిసారనమాట. అసలు ఒక రకమైన అనుభూతి. చెప్పాలంటే ఎట్లాంటి అనుభూతి అంటే అసలు నా నేను అసలు చెప్పలేనంత అనుభూతి కలిగింది నాకు. ఒక రకమైన ప్రశాంతత అనమాట. అయితే ఒక అంటే మనం ఎండలో నుంచి నీడలోకి ఒక ఏసీ కిందకు వస్తే ఎలా ఉంటుందో అలాగ చల్లగా అనిపించింది నా మనసుకి. ఏదో ఒక రకమైన అనుభూతి అనమాట. మనసంతా ఎంతో తేలిక పడిపోయినట్టుగా అనిపించింది. నేను ఇంకా దర్శనం చేసుకుని స్వామివారిని అలాగే చూస్తూ ఉన్నాను. కాసేపటి తర్వాత ఇంకా తీర్థప్రసాదాలు తీసుకుని బయటకు వచ్చేటప్పుడు ఈ నాకు ఒంటి మీద అవి నూనె పడిందని చెప్పాను కదా, బాగా బొబ్బలు వచ్చాయి. అయితే నేను అక్కడ బయటకు వచ్చేటప్పుడు కుంకుమ పెట్టుకున్నాను అనమాట. కుంకుమ కొంచెం తీసుకుని అరచేతిలో పెట్టుకున్నా. పెట్టుకుని నేను కొంచెం నుదుటిని పెట్టుకుని ఏం చేశాను అంటే, మిగిలిన కుంకుమ పడేయకూడదు కదా, ఏం చేశాను, నా చేతుల నిండా బాగా మచ్చలు పడ్డాయన్నమాట. అంటే కొన్ని బ బబుల్స్లా వచ్చేసినాయి అన్నమాట. అంటే వాటిని కొంచెం ముట్టుకుంటే పగిలిపోయేలాగా. నేను ఒకటే అనుకున్నాను, ఓం నారసింహ అక్షయ నమః అనుకుని తలుచుకుని ఎక్కడైతే నా రెండు చేతుల మీద ఆయిల్ పడిందో రెండు చేతులకి పూసేస్తాను. అవి చూడటానికి బయటకు రావాలంటే నేను కొన్ని రోజులు బయటికి రాలేదు.
అవన్నీ మచ్చలు మచ్చలుగా ఉన్నాయి ఉండటం వల్ల. సరే అట్లా నేను చీర కప్పుకుని దర్శనానికి వెళ్ళాను అనమాట. అయితే నాకు బయటకు ఇన్ని రోజుల నుంచి బయటకు వెళ్ళలేదు. ఒకసారి బయటకు వెళ్ళేసరికి నాకు చేతుల నిండా ఇంత బాగా మచ్చలు వచ్చినాయి అని కొంచెం బాధ కూడా అనిపించింది. ఆ కుంకాన్ని ఏం చేశానంటే నా రెండు చేతులకి రాసేసుకున్నా. అది ఎక్కడైతే నూనె పడిందో ఆ రెండు చేతులకి రాసేసాను. నా రెండు చేతులకి బాగా బొబ్బలు వచ్చే స్టేజ్లో ఉన్నాయి అన్నాను కదా, నా ఆ కుంకుమ పడేయకూడదని చెప్పేసి నా రెండు చేతులకి రాసుకున్నాను. రాసుకుంటే ఇంకా అసలు అవి ఎలాగ రాసానో అలాగే నా శరీరానికి అంటుకుపోయినాయి అన్నమాట. ఇప్పుడు కూడా కొన్ని మచ్చలు ఉన్నాయి, బాగా ఆయిల్ పట్టొచ్చుట. ఆ తర్వాత అసలు నాకు ఏమాత్రము ఇబ్బంది లేకుండా ఊరికే జస్ట్ గీతలు ఏదైనా గీసుకుంటే మనకి ఎలా మానిపోతాయి అలా మానిపోయినాయి అనమాట. నేనైతే స్వయంగా తెలుసుకున్నాను, స్వామివారు చాలా మనుషుల్ని మన ఎలా కరుణిస్తారో, ఆయన ఎలా మన దయ ఉంటే మనకి ఎలా మంచి జరుగుతుందనేది నా ఓన్గా తెలుసుకున్నాను. అసలు ఆశ్చర్యం అన్నమాట. అసలు అవి నాకు స్నానాలు చేస్తుంటే కూడా మంట పుడతాయేమో, అవి పగిలిపోతే ఎలా అనుకున్న దాన్ని కుంకుమ రాయటంతోనే స్వామివారు దయ నా యందు ఉందనుకుంటున్నాను నేను. అసలు అవి నే ఆ శరీరానికి అతుక్కుపోయినాయి. ఇంకా అవి అసలు ఏది కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు అదనమాట. నేను ఇంకొకసారి వెళ్ళాలనుకున్నాను, ఇంకుదరలేదు. ఇంకా అక్కడి నుంచి మేము వచ్చేసాము, ఇక్కడ ఏపీకి వచ్చేసాము, ఇక్కడ సెటిల్ అయిపోయాను. కానీ ఒకసారి వెళ్ళాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలి. అందరూ దర్శించాల్సిన ప్లేస్ అనమాట స్వామివారిని. ఇక్కడ నేను మళ్ళీ అక్కడి నుంచి వచ్చాక నేను మంగళగిరి కూడా వెళ్ళాను. మంగళగిరిలో కూడా స్వామివారు నాకు అదే ఫీలింగ్ అనిపించింది. కొండ కిందేమో పెద్ద టెంపుల్ ఉంటుంది, కొండ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కిలోమీటరు కొండపైన పానకాల స్వామి అని నరసింహస్వామి వారు ఉంటారు. అక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు చూడాల్సిన ప్లేస్ అన్నమాట. యాదగిరిగుట్ట కానీ ఇక్కడ పానకాల నరసింహస్వామి కానీ మనం దర్శించాల్సిన ప్లేస్లు అనమాట. మీకు కుదిరితే మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళండి, చాలా బాగుంటుంది. మన మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. వెళ్ళవలసిన ప్లేస్లు అసలు ఈ రెండు మన దగ్గరలోనే ఉన్నాయన్నమాట. మనము సింహాచలం కూడా వెళ్ళొచ్చు, కానీ చాలా లాంగు. ఈ రెండైతే చాలా దగ్గర మనకి. ఏ ఇక్కడ మాకైతే దగ్గర అనిపిస్తుంది. హైదరాబాద్ వెళ్ళినప్పుడు యాదగిరిగుట్ట వెళ్ళొచ్చు, గుంటూరు నుంచి పానకాల స్వామి గుడికి మంగళగిరి వెళ్ళొచ్చు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అది నాకు ఎందుకో చెప్పాలనిపించింది. ఇదనమాట ఈరోజు సండే వ్లాగ్. నా ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.